సంఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. మరి మరిపెడ మండలం నుండి ఎల్లారెడ్డి, ఎల్లంపేట, మహబూబాబాద్ జిల్లా, మరి డోర్నకల్ నియోజకవర్గం, ఎల్లారెడ్డిపల్లి తండా, ఎల్లంపేట తండా. ఒక 15 రోజుల క్రితమే ఏదైతే మియాపూర్ దగ్గర ఉన్నటువంటి నడిగూడెం తండా, నడిగడ్డ తండాకెళ్ళి అక్కడ కూలి పని కోసం వెళ్ళడం జరిగినటువంటి కుటుంబం నుంచి అమ్మాయి బయటికి చాక్లెట్లకని వెళ్తే మరి అదృశ్యమై 8 రోజుల తర్వాత శవమై తేలినటువంటి ఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. పోలీస్ అధికారులు కూడా ఇలాంటి ఘటనలు జరగగానే, ఫిర్యాదు జరగగానే గస్తీ పెంచి దోషులను వెంటనే శిక్షించాల్సిన అవసరం ఉంది. నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వెంటనే పట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ రోజు వరకు కూడా అసలు క్లూస్ అనేది దొరకట్లేవు అనేది అక్కడ స్థానికంగా మరి రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. ఇది నిర్లక్ష్యం, ఇట్లా నిర్లక్ష్యం ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. మరి ఒక ఎస్టీ బాలిక గతంలో కూడా ఈ ప్రాంతంలో మేము రెండు మూడు ఘటనలకు కూడా రావడం జరిగింది. మైనర్ బాలికలు కానీ మహిళల మీద గత కొన్ని సంవత్సరాల క్రితం కానీ ఇక్కడ గుట్టలలో కూడా అమ్మాయిని రేప్ చేసి చంపేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాము. ఇవన్నిటికి కూడా అంతం పలకాలన్నటువంటి లక్ష్యంతో వీటికి మూలంగా ఉన్నటువంటిది విచ్చలవిడిగా ఈ అత్యాచారాలు, హత్యలు చిన్న పిల్లల మీద ఇవన్నీ జరుగుతున్నాయి అంటే విచక్షణ కోల్పోయి దానికి మూలం గంజాయి, డ్రగ్స్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు గుర్తించే ఈరోజు వాటి మీద ఉక్కుపాదం మోపాలన్నటువంటి సంకల్పంతో అధికారులకందరికి కూడా ఎప్పటికప్పుడు అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేసి ఒక దిక్కు గ్రామాలలో ఉన్నటువంటి యువతను మరి వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వడము, మత్తులో ఉన్నటువంటి వాళ్ళను మనుషులుగా మార్చాలంటే వాళ్ళకు రెగ్యులర్గా మరి అవేర్నెస్ ఇవ్వాలి, మోటివేషన్ చేయాలి. మరి ఎక్కడెక్కడైతే అలాంటి గంజాయి మత్తులో ఉంటున్నారో లేకుంటే డ్రగ్స్ మత్తులో ఉంటున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ రోజువారీ కార్యక్రమాల మీద కూడా నిఘా పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఒక అడవిలోకి పోతే ఒక జంతువు మీద పడ్డట్టుగా ఒంటరిగా మీ పిల్లలు కనపడ్డా, లేకుంటే చిన్న పిల్లలు ఎక్కడ కనపడ్డా సంకలెత్తుకొని పోయి గతంలో కూడా రెండు మూడు ఘటనలు కూడా చిన్న 3 ఏండ్ల పిల్ల సింగరేణిలో, మరి హైదరాబాద్లో కూడా 6 సంవత్సరాల మరి ట్రైబల్ అమ్మాయి, ఈ రోజు కూడా మరి ఒక ట్రైబల్ బాలిక ఈ రకంగా జరిగింది. నిన్న కూడా మేము పెద్దపల్లిలో వెళ్ళినప్పుడు మరి అక్కడ కూడా చిన్న పాప. కాబట్టి దీనికి మూలం ఏంటిదో ఆ మూలం మీదనే ఉక్కుపాదం మోపాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా మేము పర్యటన చేస్తూ ఆ సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా తీసుకుంటున్నాం. దీనికి సంబంధించింది ఇంకా బయటికి రాలేదు. ఖచ్చితంగా అధికారులను, కలెక్టర్, అక్కడ రంగారెడ్డి కలెక్టర్ గారిని, అదే విధంగా మిగతా అధికారులందరినీ కూడా ఆదేశించడం, తొందరలోనే రిపోర్ట్ ఇవ్వాలని. ఆ కుటుంబానికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుంది. పూర్తి స్థాయిలో ఈ 2 రోజులలో నివేదిక తెప్పించుకొని ఏ రూపంలో వాళ్ళకు కావాల్సినటువంటి, ఇప్పుడు ఇల్లు లేదు, ఇల్లు నిర్మాణం కానీ, వాళ్ళ తండ్రికి ఒక ఉపాధి అవకాశము, అదేవిధంగా ఉన్న అబ్బాయికి మంచి ఎడ్యుకేషను, వాళ్ళ కుటుంబం సాగడం కోసం కూడా కొంత ఆర్థిక వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చి తప్పకుండా సహాయం చేస్తాం. ఆ కుటుంబం పాపను కోల్పోయిన బాధలో ఉన్నారు కాబట్టి అందరం సపోర్టుగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి ఎక్కడ కూడా జరగకుండా అందరం నివారించేందుకు ప్రతి ఒక్కరం, ప్రభుత్వము, ఇటు ప్రజా సంఘాలు, ఇటు మేధావులు, ఇటు గ్రామాలలో ఉండే ఇలాంటి మన ఇంట్లో కూడా ఒక పిల్ల ఉంటుంది, మన ఇంట్లో తమ్ముడి ఇంట్లో ఉంటుంది, అందరి ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారు. రోజు రోజుకు దేశంలో ఆడపిల్లల రేషియో కూడా తగ్గిపోతుంది, ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి ఆడపిల్లలను గౌరవించుకోవడం, రక్షించుకోవడం మన బాధ్యత, మనందరి బాధ్యత. కాబట్టి సంపూర్ణంగా ఇది సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, మాట్లాడతాం. ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండదండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. మేము ప్రాథమికంగా అసలు వాళ్ళకు భరోసా ఇద్దామనే ఉద్దేశంతో ఈరోజు వచ్చినాం. నెక్స్ట్ ఈ 2 డేస్లో ఇప్పుడు మేము కొంత సహాయం చేసినాము. సంపూర్ణంగా యాజ్ పర్ రూల్ ప్రకారం, అంటే ఇది మర్డరు, ఏ రూపమైన మర్డర్ అనేది ఇంకా అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా పోలీస్ అధికారి నిర్ధారణ కాలేదు. కాబట్టి ఆ యొక్క సెక్షన్స్ అనేది ఆ ఇన్సిడెంట్ని బట్టి, ఆ చర్యను బట్టి ఉంది. కాబట్టి అఫీషియల్గా తొందరలోనే దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ తెప్పించుకొని తొందరలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నేను అందరం మళ్ళీ మీకు స్పష్టమైనటువంటి డిమాండ్ అంటే వాళ్ళకు సహాయాన్ని ప్రకటిస్తామని కూడా తెలియజేస్తాం.